హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులో ఉండాలనుకుంటున్నా. మీరు తిరుమల తిరుమలలో వచ్చినప్పుడు, తిరుపతి అది తిరుపతి నుంచి తిరుమలలోకి వచ్చినప్పుడు మీకు రూమ్స్ కావాలిగా ఫ్రెండ్స్. ఇది సిఆర్ ఆఫీస్ది, ఇది వీడియో ఇది పెట్టాను ఫ్రెండ్స్. అది సిఆర్ ఆఫీస్లో ఫిఫ్టీ రూపీస్ నుంచి థౌజండ్ వరకు రూమ్స్ మీకు కేటాయిస్తుంది. అది ఆధార్ కార్డు తీసుకురావాలి ఫ్రెండ్స్. ఆధార్ కార్డు తీసుకెళ్తే మీకు రూమ్ మీకు తగ్గట్టు రూము, ఏ రూమ్ కావాలంటే ఇద్దరికి అయితే ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ ఇస్తారు ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ మందికి ఉంటే మీరు చెప్తే దాన్ని బట్టి ఇస్తారు ఫ్రెండ్స్. ఇది మీకు పెట్టాను ఫ్రెండ్స్. అంటే ఇది లొకేషన్, అది ఇది సిఆర్ ఆఫీస్ మొత్తం చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇది బోర్డుతో సహా అన్నీ పెట్టాను మీకు. ఇది మీకు ఇక్కడ మీరు ఇక్కడ వచ్చి డైరెక్ట్గా వచ్చి మీకు రూమ్స్ కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మనము ఆన్లైన్లో దొరకకపోతే ఇక్కడికి వచ్చి మనము ఆధార్ కార్డు తీసుకొని ఆ లైన్లో ఉంటే చాలు. లైన్లో ఉన్నప్పుడు ఆధార్ ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే మనకి వచ్చేస్తాయి ఫ్రెండ్స్. కొంచెం మధ్యాహ్నం టైంలో అనుకోండి ఫ్రీగా ఉంటుంది. మార్నింగ్ వెళ్తే ఫుల్ రష్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మధ్యాహ్నం అప్పుడు వీడియో తీశాను, మీకు కావాలనుకుంటే ఇది చూడండి ఫ్రెండ్స్ ఈ వీడియో. అది ఇలా తిరుమలలో లైవ్ వీడియోస్ కూడా పెట్టాను ఫ్రెండ్స్. లైవ్ వీడియోలు కూడా పెట్టాను. తిరుమల వైకుంఠ ఏకాదశి ఇది కూడా వీడియో పెడుతున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి, చెక్ చేసుకుంటారు. ఇది రూము టోకెన్ ఇచ్చినప్పుడు చెక్ చేసుకొని మీకు ఎక్కడ వస్తే సుదర్శన్ వస్తుంది, సుదర్శను లేకపోతే గోవిందగిరి, అవన్నీ మీకు తగ్గట్టు వస్తుంది ఫ్రెండ్స్ రూమ్స్. అది మీకు ఆ స్లిప్ మీద ఉంటుంది ఎక్కడ ఎక్కడ ఇచ్చారా అని, దాన్ని బట్టి మీరు చెక్ చేసుకొని ఇది అవ్వచ్చు ఫ్రెండ్స్. అక్కడ పోలీసులు కూడా ఉంటారు ఫ్రెండ్స్, వాళ్ళు కూడా చెప్తారు మీకు. నాకు అంటే తెలియని వాళ్ళకి నేను ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు స్కిప్ చేసుకోండి. మీరు తెలియని వాళ్ళు అయితేనే ఇది స్కిప్ చేయకుండా చూడండి. నేను నచ్చిద్ది అనుకుంటున్నాను. మీరు నచ్చితే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా చా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇది వైకుంఠ దర్శనానికి వచ్చాను ఫ్రెండ్స్, అందుకే వీడియో పెడుతున్నాను మీకు. ఇది మీకు విష్ణు నివాసంలో కూడా టోకెన్స్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. పంతొమ్మిది పంతొమ్మిది వరకు రోజు మార్చి రోజు ఇస్తున్నారు. ఇది వైకుంఠ ఏకాదశిది వీడియో కూడా పెడుతున్నా ఫ్రెండ్స్. అది ఇది డోర్ అది దర్శనంది వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.